Next participant is serial number 20, 20 అండి. జి శివశ్రీనివాసరావు గారు. వీరు సత్యహరిశ్చంద్ర పాత్ర నుంచి కాటిసీను మన ముందు ప్రదర్శించడానికి సీరియల్ నెంబర్ 20, 20, అది బి అని పడింది. జి శివ శ్రీనివాసరావు, జి శివ శ్రీనివాసరావు గారు, సీరియల్ నెంబర్ 20. వీరు విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. వారు మన ముందుకి మరి కాటిసీను ప్రదర్శన చేయడానికి వచ్చారు. వారిని అందరం కూడా మనం సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
స్వామి యొక్క వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండమును నాకిప్పించినాడు. అహో సురాభాండమా, నీవు పూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానంబగు మదీయ భుజపీఠిపై ఇట్లధిష్ఠించి ఉన్నావు. ఇంకా త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. ఓ అంధకారమప్పిడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారి సైతము గ్రుడ్డివాడునగు చేయుసున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిధానములెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగలు కూరుగనిచ్చి తెగి అంతుగాండ్రకై తారాడు కులతల తార్పుగట్టే. హలవాకం నలంతి పిట్టలు బట్టి వేటాడు పాడు కూకములకు పాడి పంట మసనంబులో నయం పెసలారు శాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి వేలతాంగికి వేలతాంగికి ముసుగు కమల జాండంబునకు నెల్ల కన్ను మూత సచ్చ విద్రోషి దుర్య సచ్చవికి తోడు కటిక చీకటియులమే దిక్కటములందు. ఇంకా త్వరపడి శ్మశాన వాటికి పోయేదను. శ్మశానం మందెచ్చట చూసినను భ్రమరాక్షసమోహం గది ఘోషించుచుండే రుక్కుల క్రమము కాబోలు కాబోలు వీరు వికత జీవ బాంధవులు అడల చుండిరి మకార్తారవముల. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికులు నమకుచుండిరి కపాలముల కొరకు. కాబోలు అది పిశాచి బాంధవ శ్రేణి పొగలంపు భువంపు బంతి సాగ చిట్లుచున్నవి కాబోలు చితులలోన కాల్పబడడు శవాల కంకాళయస్థి నటపె ఢేలను రవములే ఎసగుచుండె దిక్కులన్నింట వారు పిక్కటిల్లా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఎవరచ్చట? అహో, ఎవరు వారు? కాటి సుంకంబు చెల్లింపకయే శవాల మసనమున కాల్పరే కదా మనుజులారా. కాపు లేదను కొంటిరేమో, కాపు లేదను కొంటిరేమో, 12 దళిత ఘోరారి ఈ వీరదాసు గలడు. అయ్యయ్యో, నేనెంత పొరబడితిని, ఎంత పొరబడితిని. సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలిని గొలిపెడిది, ఎంత జాలిని గొలిపెడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలనే నా కుమారుడనే ప్రాణముండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడెంతో కట్టెలు కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడు తోడై రాడు తప్పింపగా. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలి కన్నుల్ మోర్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడైనను లేచిరాడు.
అయత ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లులల్లాడిరా. ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటల్ పడి క్రాగిపోయినవి, కన్నీటల్ పడి క్రాగిపోయినవి నిక్కం బిందు పాషాణము. ఈ చోటనే సత్యవేంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఈ చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే. ఈ చోటనే లేత ఇల్లాలి, లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలు కలసిపోయే. ఈ చోటనే ఎచ్చి పేరెన్ని కంగుల్ల చిత్రలేఖికుని కుంచెయు నశించే. ఇది పిశాచులతో నిటలేక్షనుండు నిటాలేక్షనుండు గచ్చగదలిచి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణము దుష్టుల లయం. అవని పాలించు భస్మ సింహాసనంబు.
సార్ thank you అండి శివ శ్రీనివాసరావు గారు. శ్రీ దమ్ము సాల్మన్ రాజు గారు, అట్లాగే దమ్ము శ్రీనివాసరావు గారు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, వారిద్దరిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ దమ్ము శ్రీనివాసరావు గారు, SBI, please come to the dais, please come over to the dais. వారు మరి వచ్చి శివ శ్రీనివాసరావు గారికి మరి మెమొంటోను ప్రశంసాపత్రం అందజేయవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.